సరే, పై బోర్డర్ చూసుకుంటే మనకి టెంపుల్ బోర్డర్ అండ్ మిడిల్లో మనకి ఈ బ్లౌజ్ చూసుకుంటే మనకి శారీకి మనకి ఇక్కడ అండ్ శారీ కలర్ చూసుకుంటే మనకి మంచి ఎల్లో షేడు. శారీ క్యాట్ చూసుకుంటే ఇలా ప్రింట్. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూసుకుంటే మనకి శారీ మొత్తం మనకి ఇది ఆల్ ఓవర్ మనకి ఇలా ప్రింట్ ఉంటుంది. మనకి ఇది థ్రెడ్ బోర్డర్ వస్తుందండి. చిన్నగా మనకి స్మాల్ బోర్డర్ ఇచ్చారు. మంచి బోర్డర్ కాంబినేషన్తో మనకి ఇది. అండ్ ఈ శారీకి మనకి క్యాట్లాగ్. హలో అండి, welcome to Madhavi saree selection. మన shop address J N T U opposite road, Pragathi Nagar, Kukatpally. రోజు వెరైటీ అండి summercottonsarees. మనకి ఇవి పల్లవి cotton and Meena cotton and Karishma cotton three varieties వచ్చాయండి. అవన్నీ మనం ఈ రోజు నేను పరిచయం చేస్తాను. శారీ కలర్ చూసుకుంటే మనకి మంచి క్రీమ్ కలరు అండ్ మనకి మనకి మంచి ఇకత్ డిజైన్ ఇచ్చారు. శారీ పై బోర్డర్ చూసుకుంటే మనకి టెంపుల్ బోర్డర్ అండ్ మిడిల్ అంతా మనకి ఇది ikat design. And bottom border చూసుకుంటే మనకి ఇలా టెంపుల్ డిజైన్ ఇచ్చారు. అండ్ ఈ శారీకి మనకి పళ్ళు డిజైన్ చూసుకుంటే మనకి ఒక వన్ మీటర్ పళ్ళు డిజైన్ మనకి ఇలా పళ్ళు డిజైన్ వస్తుంది. ఈ శారీకి మనకి బ్లౌజ్ చూసుకుంటే ప్లెయిన్ బ్లౌజ్, మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ ప్రైస్ ఫైవ్ సెవెంటీ అండి. ఓకే, నెక్స్ట్ కలర్ మనకి ఇవన్నీ క్రీమ్ కలర్లోనే ప్రింట్ కాంబినేషన్ మారుతుంది. ప్రింట్ కలరు అండ్ బ్లౌజ్ కూడా మనకి బోర్డర్ హ్యాండ్స్కి మనకి కలర్ కాంబినేషన్ చేంజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ కలర్ ఇది మనకి కొంచెం మెరూన్ అండ్ యాష్ కాంబినేషన్తో ఇచ్చారు. అండ్ నెక్స్ట్ కలర్ చూసుకుంటే మనకి కొంచెం గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూసుకుంటే మనకి కొంచెం బ్లూ షేడ్ అండి, రాయల్ బ్లూ అండ్ మనకి మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్తో ఇచ్చారు. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చి రెడ్ కాంబినేషన్. ఈ డిజైన్ మనకి ఒక ఫైవ్ కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ మనకి యాష్ కలర్ షేడ్ అండి. అండ్ మనకి డిజైన్ చూసుకుంటే ఇలా ఉంటుంది. అండ్ బాటమ్ మనకి బార్డర్ చూసుకుంటే మనకి mango design and contrast border, చిన్నగా టెంపుల్ డిజైన్ ఇచ్చారు. మనకి ఈ బ్లౌజ్ చూసుకుంటే మనకి సారీకి మనకి ఇకత్ బ్లౌజ్ ఇచ్చారండి. జిగ్జాగ్ డిజైన్తో మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ కలరు మనకి ఇది బ్లూ కాంబినేషన్తో వచ్చింది. అండ్ ఇందాక చూస్తుంది మనకి కొంచెం డార్క్ బ్లాక్ కాంబినేషన్, ఇది బ్లూ కాంబినేషన్ వస్తుంది. అండ్ మనకి నెక్స్ట్ రెడ్ కాంబినేషన్. నెక్స్ట్ కొంచెం మనకి డిజైన్ చేంజ్ అండి. అండ్ యాష్ కలర్తోనే మనకి బార్డర్ చూసుకుంటే మనకి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో ఇచ్చారు. అండ్ మనకి శారీ డిజైన్ మనకి ఇలా ఉంటుంది. And border border bottom border చూసుకుంటే మనకి ఇది నెక్స్ట్ కలరు గ్రీన్ కాంబినేషన్ అండి. కొంచెం మనకి యాష్ కలర్కి పెసర్ గ్రీన్ కాంబినేషన్తో ఇచ్చారు. నెక్స్ట్ కలరు మనకి మెరూన్ కాంబినేషన్, పైపింగ్ బోర్డర్. ఇవన్నీ మనకి పల్లవి కాటన్స్ వచ్చాయండి. And next variety Meena cottons. మనకి ఇది మీనా బ్రాండెడ్ కాటన్స్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. అండ్ శారీ కలర్ చూసుకుంటే మనకి మంచి ఎల్లో షేడు, మంచి ఎల్లో షేడ్ అండి. ఈ శారీకి మనకి బ్లౌజ్ చూసుకుంటే మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. మంచి ఎలిఫెంట్ డిజైన్తో మనకి శారీ డిజైన్. అండ్ క్యాట్లాగ్ చూడండి, ఇలా మనకి క్యాట్లాగ్ వస్తుంది. ఇంక ఇవన్నీ కాటన్ కాబట్టి నలిగిపోతాయండి, అన్నీ ఓపెన్ చేయలేకపోతున్నాను. అండ్ నెక్స్ట్ కలర్ చూసుకుంటే మనకి మంచి హాఫ్ వైట్ ప్రింట్ మనకి ఇలా ఉంటుంది. అండ్ క్యాట్లాగ్. నెక్స్ట్ కలరు మంచి రాణి పింక్ షేడ్ అండి, మంచి రాణి పింక్ షేడ్. అండ్ ఈ శారీకి మనకి క్యాట్లాగ్. నెక్స్ట్ కలరు మనకి ఇది ఎల్లో షేడ్లో ఉంటుంది. గ్రీన్ అండ్ మనకి మనకి ఈ షేడ్ వస్తుంది శారీ క్యాట్లాగ్. నెక్స్ట్ కలరు కొంచెం మనకి ఇది పిస్తా గ్రీన్ షేడ్ అండి. అన్నీ మనకి విత్ బ్లౌజులు వస్తాయి. అండ్ శారీ డిజైన్ మనకి ఇది. అండ్ క్యాట్లాగ్ చూసుకుంటే ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలరు మంచి ఎల్లో షేడు, మిడిల్లో లైన్స్ అండ్ బార్డర్ చూసుకుంటే మనకి ఒక బాక్స్ డిజైన్తో మనకి ఫ్లవర్ ఇచ్చారు. నెక్స్ట్ కలరు మంచి ఆన్ డబుల్ షేడ్ అండి. ఇవన్నీ మనకి సెవెన్ ఫార్టీ రేంజ్లో ఉన్నాయి, ఏడు వందల నలభై. అండ్ ఈ శారీకి మనకి క్యాట్లాగ్. నెక్స్ట్ కలరు మంచి ఎల్లో షేడ్ అండి. బార్డర్ చూసుకుంటే మనకి మ్యాంగో డిజైన్. అండ్ ఈ శారీకి మనకి క్యాట్లాగ్. నెక్స్ట్ కలరు డార్క్ మనకి కొంచెం ఆనంద బ్లూ కాంబినేషన్. అండ్ ఈ శారీకి క్యాట్లాగ్. మనకి శారీ అంతా మనకి మ్యాటి ప్రింట్ స్టైల్లో ఉంటుందండి.
నెక్స్ట్ కలరు పెసర్ గ్రీన్ షేడు. మనకి పెసర్ గ్రీన్ షేడు. అండ్ ఈ శారీకి మనకి క్యాట్లాగ్. నెక్స్ట్ కలర్ లైట్ కనకాంబరం కలర్ షేడ్ అండి. మొత్తం మనకి ఇది ఫ్లోరల్ ప్రింట్స్ ఉంటుంది. నెక్స్ట్ కలరు మంచి పర్పుల్ షేడ్ అండి. టెంపుల్ డిజైన్, మిడిల్లో మనం చూసుకుంటే ఇలా ప్రింట్. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూసుకుంటే మనకి చిన్నగా డాట్స్తో బ్లౌజ్. ఈ శారీ క్యాట్లాగ్. నెక్స్ట్ మనకి కరిష్మా కాటన్ అండి. శారీ కలర్ చూసుకుంటే మనకి మంచి ఆరెంజ్ కలరు. బోర్డర్ చూసుకుంటే మనకి పైపింగ్ బోర్డర్ పింక్ షేడ్ ఇచ్చారు. శారీ మొత్తం మనకి ఇది ఆల్ ఓవర్ మనకి ఇలా ప్రింట్ ఉంటుంది. మిడిల్లో కూడా మనకి కొంచెం డోరియో టైప్ ఉంటుంది. అలా అని మనకి పల్చగా ఉండదండి. క్లాత్ కూడా థిక్నెస్ చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, మంచి కరిష్మా బ్రాండ్లో వచ్చింది. శారీ మొత్తం మనకి ఇది ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీకి మనకి బ్లౌజ్ చూసుకుంటే ఇవన్నీ కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి. మంచి పింక్లో మనకి ఇలా కొంచెం మనకి ప్రింట్ వస్తుంది. అండ్ ఈ శారీ క్యాట్లాగ్ చూసుకుంటే మనకి ఇలా ఉంటుంది. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మనకి కొరియర్ మీకు మీరు ఇవన్నీ మనకి వాట్సాప్ చేయించండి, మేము కొరియర్ చేస్తాము. మంచి ఆరెంజ్ కలర్కి పింక్ కాంబినేషన్. నెక్స్ట్ కలర్ చూసుకుంటే మంచి రాణి pink and green combination. Blouse కూడా మనకి మంచి గ్రీన్ షేడ్ వస్తుంది. అండ్ ఈ శారీకి మనకి క్యాట్లాగ్. మంచి ప్యూర్ కాటన్లో మనకి మంచి క్వాలిటీస్ వచ్చాయండి. నెక్స్ట్ కలరు మంచి ఆనంద బ్లూ అండ్ డార్క్ బ్లూ కాంబినేషన్తో వస్తుంది శారీ క్యాట్లాగ్. నెక్స్ట్ కలరు మంచి కనకాంబరం కలర్ షేడ్ అండి. బోర్డర్ చూసుకుంటే మనకి mustard yellow combination sari. Next colour మంచి ఎల్లో షేడ్ అండి. మంచి మస్టర్డ్ ఎల్లో అండ్ మనకి మంచి పీచ్ కలర్ కాంబినేషన్. మంచి మస్టర్డ్ ఎల్లో అండ్ మనకి కాంబినేషన్. ఈ శారీకి మనకి క్యాట్లాగ్. ఈ డిజైన్కి మనకి ఈ కలర్ చార్ట్ అండి. అండ్ మే సేమ్లో మనకి కరిష్మా కాటన్లోనే మనకి ఇది ఒక డిజైను. అండ్ శారీ కలర్ చూసుకుంటే మనకి ఇది. అండ్ ఈ శారీకి మనకి బోర్డర్ చూసుకుంటే కొంచెం మనకి థ్రెడ్ బోర్డర్ ఇచ్చారు. బోర్డర్ కూడా మనకి ఇలా పైపింగ్ బోర్డర్లో మనకి ఇది థ్రెడ్ బోర్డర్ వస్తుందండి. చిన్నగా మనకి స్మాల్ బోర్డర్ ఇచ్చారు. టెంపుల్ డిజైన్తో వస్తుంది. అండ్ ఈ శారీకి మనకి catalogue and contrast blouse.
నెక్స్ట్ కాల్ మనకి ఇది కొంచెం మెరూన్ షేడ్ వస్తుంది. అండ్ ఈ శారీకి మనకి క్యాట్లాగ్. ఈ శారీ ప్రైస్ చూసుకుంటే మనకి ఎయిట్ సిక్స్టీ ఫైవ్ అండి. మీకు ఈ శారీ అన్ని మనకి నైన్ హండ్రెడ్ పడుతుంది ఈ డిజైన్లో వచ్చినవి. ఇవన్నీ మనకి ఎయిట్ సిక్స్టీ ఫైవ్ పడుతుందండి. అండ్ థ్రెడ్ బార్డర్, మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, మంచి బార్డర్ కాంబినేషన్తో మనకి ఇది blue combination, sea green and మనకి బ్లూ కాంబినేషన్తో ఇచ్చారు. నెక్స్ట్ కలర్ అండి. అండ్ ఈ శారీకి మనకి catalogue. Sari price eight sixty five అండి. చూసారు కదండి ఈరోజు వెరైటీ. మీకు ఈ శారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే షాప్ని షాప్ దగ్గర ఉన్న వాళ్ళు షాప్ని విజిట్ చేసుకోవడం, మీరు క్లాత్ చూసుకొని పర్చేజ్ చేసుకోవచ్చండి. Thank you అండి.